హాయ్, హలో, నమస్తే, welcome to Sree Kitchen. ఈరోజు ఈ వీడియోలో పుల్ల పుల్లగా కారం కారంగా ఉండే మనకెంతో ఇష్టమైన మామిడికాయ పప్పు తయారు చేసి చూపిస్తున్నాను. మామిడికాయ పప్పు తయారు చేయడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని, ప్యాన్ వేడెక్కాక స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని కందిపప్పుని వేయించి చేయటం వల్ల పప్పు చాలా రుచిగా ఉంటుందండి. నేను కందిపప్పుని కొంచెం డ్రై రోస్ట్ చేస్తున్నాను. లైట్గా వేయించుకుని పప్పు ఉడకబెట్టుకుంటే చాలా రుచిగా ఉంటుంది. మీకు వేయించుకోవటం ఇష్టం ఉండదు అనుకునే వాళ్ళు స్కిప్ చేసేసుకోవచ్చు. మీకు కొంచెం టైం ఉన్నప్పుడు ఇలా ఒక 1 వీక్ 10 డేస్కి సరిపడా కందిపప్పుని వేయించేసుకుని వేడి చల్లారాక ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవటం వల్ల మీకు టైం సేవ్ అవుతుంది. కందిపప్పు వేగుతుంటే మంచి కమ్మటి వాసన వస్తుందండి, చాలా మంచి సువాసన వస్తుంది. ఇప్పుడు కందిపప్పు వేగిపోయింది కదా, లైట్ బ్రౌన్ షేడ్ వస్తుంది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇప్పుడు కందిపప్పు వేడి చల్లారేలోపు మామిడికాయ తొక్క తీసేస్తున్నాను. తొక్క తీసేసుకుని ముక్కలు తరిగేసుకుని రెడీ పెట్టుకుంటే కుక్కర్లో పెట్టేసుకుని పప్పు ఉడికాక అప్పుడు పోపు వేసుకోవాలి. తొక్క తీసుకుని చేసుకోవాలండి మామిడికాయ పప్పుకి. ఇదిగోండి మామిడికాయ తొక్క తీసేసాను. ఇప్పుడు దీన్ని ఇలా చెక్కినట్టుగా తరగాలండి, ముక్కలు ముక్కలుగా కాకుండా ఇట్లా చెక్కుతాం కదా, ఆ రకంగా ఇప్పుడు నేను చూపిస్తాను. ఇదిగోండి మామిడికాయ ముక్కలు ఇలా చెక్కినట్టుగా తరగాలి, చూసారా? ముక్కలు ముక్కలుగా కాకుండా ఇట్లా అన్నమాట, ఇలా పలచగా వస్తుంది. ఇదిగోండి ఈ రకంగా ముక్కలన్నీ తరిగేసుకోవాలి. మీరు కావాలనుకుంటే టెంక వేసుకోవచ్చు, లేకపోతే టెంక తీసేసుకుని మామూలుగా ముక్కలతో పప్పు వండుకోవచ్చు. అలాగే పచ్చిమిర్చి కూడా ఇలా నిలువుగా చీరినట్టుగా తరిగితే బాగుంటుందండి పప్పులోకి. ఇంకా చూసారా, ఇలా పొడుగ్గా నిలువుగా చీరినట్టుగా తరగాలి. ఇప్పుడు కందిపప్పు వేయించి రెడీగా పెట్టుకున్నాం కదా, ఇది వేడి చల్లారిపోయింది. ఈ వేడి చల్లారిపోయిన పప్పుని మీకు ఎంత కావాలో తీసుకుని కుక్కర్లో వేసి ముందు కందిపప్పుని ఉడికించుకోవాలి. ఇదిగోండి నేను ఇప్పుడు ఈ గ్లాస్తో కందిపప్పుని కుక్కర్లో పెట్టి ఉడికిస్తాను. ఇలా వేడి చల్లారాక ఒకసారి కుక్కర్లో వేసేసుకుని నీళ్ళతో 2 సార్లు శుభ్రంగా కడిగేసేసుకోవాలి. ఇదిగోండి నేను ఈ గ్లాస్ తోటి కందిపప్పుని కుక్కర్లో వేస్తున్నాను.
ఇప్పుడు ఇలా ఆల్రెడీ వేయించేసుకున్న కందిపప్పుని ఒక డబ్బాలో వేసేసి స్టోర్ చేసి పెట్టుకోవటం వల్ల నెక్స్ట్ డే ఎప్పుడైనా మీరు కావాలనుకుంటే రెడీగా మీకు ఫ్రై చేసిన కందిపప్పు రెడీగా ఉంటుంది కదా. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి ఇలా కందిపప్పు వేయించి వండుకోవటం వల్ల. ఇప్పుడు ఇలా కుక్కర్లో వేసిన కందిపప్పుని 2 సార్లు నీళ్ళతో శుభ్రంగా కడిగేసి కుక్కర్ పెడతాను. ఇంకోండి, 2 సార్లు నీళ్ళతో శుభ్రంగా కడిగేసాను కదా. ఇప్పుడు కుక్కర్ ఆన్ చేస్తున్నాను. ఉత్తి కందిపప్పే ఉడకబెడుతున్నానండి, ఎందుకంటే మామిడికాయ ముక్కల్లో ఉండే పులుపు వల్ల కందిపప్పు ఉడకదు. ఇప్పుడు ఒక గ్లాసు కందిపప్పుకి 2.5 గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇంకోండి, 1, 2, 2.5 అయితే కరెక్ట్గా కందిపప్పు కరెక్ట్గా ఉడుకుతుందండి. ఇప్పుడు 4 విజిల్స్ వచ్చాయి, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇప్పుడు 20 మినిట్స్ తర్వాత కుక్కర్ వేడి చల్లారుతుంది కదా, మూత తీసి చూస్తున్నాను. ఇదిగోండి, చక్కగా ఉడికిపోయింది చూసారా కందిపప్పు. వేయించిన కందిపప్పు వల్ల చాలా కమ్మని వాసన కూడా వస్తుంది, మంచి సువాసన వస్తుంది. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి మామిడికాయ పప్పుకి పోపు వేసి చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని, ప్యాన్ వేడెక్కాక స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. పోపు వేయించుకోవడానికి సరిపడా ఆయిల్ వేసుకుని, ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది కదా, ముందుగా వెల్లుల్లిపాయలు వేస్తున్నాను. మామిడికాయ పప్పులో వెల్లుల్లిపాయలు చాలా రుచిగా ఉంటాయండి. ఇదిగోండి, ఇలా తొక్క తీసేసుకోవాలి. ఇలా చూసారా, వెల్లుల్లిపాయలు పైన తొక్క ఉంటుంది కదా, ఆ తొక్క తీసేసుకుని మీరు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. వెల్లుల్లిపాయలు తినని వాళ్ళు ఇంగువ వేసుకుంటే సరిపోతుంది. ముందుగా నేను వెల్లుల్లిపాయలు వేసి వేయించుతున్నాను. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని వెల్లుల్లిపాయలు వేయించాలి. చాలా రుచిగా ఉంటుందండి వెల్లుల్లిపాయలు మామిడికాయ పప్పులో. పుల్లగా ఉండే ఏ పప్పులో అయినా కూడా వెల్లుల్లిపాయలు చాలా టేస్ట్ని ఇస్తాయి. చుక్కకూర పప్పు కూడా పుల్లగా ఉంటుంది కదా, అలాగే గోంగూర పప్పు, తర్వాత ఉసిరికాయ పప్పు. ఉసిరికాయ అంటే రాతి ఉసిరి కాదండి, మామూలు చిన్న ఉసిరి వస్తుంది కదా, అది పప్పులో వేసుకుంటే బాగుంటాయి. అలా పుల్లగా ఉండే ఏ పప్పులో అయినా కూడా వెల్లుల్లిపాయ పోపు వేయటం వల్ల చాలా రుచిగా ఉంటుంది. అంతేకాకుండా హెల్త్కి కూడా చాలా మంచిది.
వాక్కాయలు కూడా వస్తాయి కదండి ఇటు సీజనల్గా. వాక్కాయలు వచ్చినప్పుడు వాక్కాయ పప్పులో కూడా వెల్లుల్లిపాయలు వేసుకుని చేసుకుంటే రుచిగా ఉంటుందండి. ఎందుకంటే వాక్కాయల్లో కూడా పులుపు ఉంటుంది కదా. పుల్లగా ఉండే ఏ పప్పు అయినా సరే వెల్లుల్లిపాయ చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుంది. వెల్లుల్లిపాయ తినని వాళ్ళు ఆ ప్లేస్లో ఇంగువ వేసుకోవచ్చు. ముందుగా కొంచెం వెల్లుల్లిపాయలు వేగాక అప్పుడు పోపు దినుసులు వేయాలండి. అలా వేయటం వల్ల వెల్లుల్లిపాయ ఫ్లేవర్ కూడా కరెక్ట్గా మామిడికాయ పప్పులోకి వచ్చి చాలా రుచిగా ఉంటుంది. కొంచెం వేగాలన్నమాట. ఇలాగా ఒక 50% వరకు వేగాక అప్పుడు పోపు దినుసులు వేస్తాను. ఇంకోండి, 50% వరకు వెల్లుల్లిపాయ వేగాయి. ఇప్పుడు ఒక స్పూను మినప్పప్పు అండి, చాయ్ మినప్పప్పు వేస్తున్నాను, 1 స్పూన్. అలాగే ఒక హాఫ్ స్పూను ఆవాలు వేస్తున్నాను. అలాగే ఎర్ర మిరపకాయ ముక్కలు ఒక 2 ఎర్ర మిరపకాయలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి ఇలా వేసేస్తున్నాను. మామిడికాయ పుల్లగా ఉంటుంది కదండి, కొంచెం కారం ఎక్కువే పడుతుంది. ఆ పులుపుకి తగ్గ కారం ఉంటే తప్ప పప్పు రుచిగా ఉండదు. ఇంకా ఇంగువ అవసరం ఉండదండి. వెల్లుల్లిపాయ వేస్తే ఇంగువ అవసరం ఉండదు. ఇంగువ వేసుకున్న వాళ్ళకి వెల్లుల్లిపాయ అవసరం ఉండదు. ఏదో ఒకటే వేసుకోవాలండి, రెండు వేస్తే బాగుండదు. నేను వెల్లుల్లిపాయలు వేసాను కాబట్టి ఇంకా ఇంగువ వేయటం లేదు. పోపు మాడకుండా ఇలా కదుపుతూ వేయించుకుంటూ ఉండాలి. ఇప్పుడు పోపు అంతా వేగిపోయింది. ఇలా బ్రౌన్ కలర్లోకి మినపప్పు వెల్లుల్లిపాయలు ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ షేడ్లోకి వచ్చాక పోపు వేగిపోయినట్టు. ఇప్పుడు కొంచెం కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి ముందుగా ఇలా నిలువుగా చీరి పెట్టుకున్నాం కదా, పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నాను. అలాగే మామిడికాయ ముక్కలు, పులుపు ఎక్కువ అవుతుంది అనుకుంటే సగం వేసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే పునాస కాపు కదా, పులుపు ఎక్కువగా ఉంటున్నాయి మామిడికాయలు. పులుపుని బట్టి మీరు అవసరాన్ని బట్టి వేసుకోవాలి. ఇప్పుడు కాసిని మామిడికాయ ముక్కలు ఉడకటానికి వాటర్ పోస్తున్నాను. స్టవ్ కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవటం వల్ల మామిడికాయ ముక్కలు ఉడుకుతాయి. ఇప్పుడు మామిడికాయ ముక్కలు ఉడికే వరకు మూత పెట్టేస్తున్నాను. పులుపు ఎక్కువగా ఉండటం వల్ల ఈ కాసిని మామిడికాయ ముక్కల్ని నేను ఉంచేసాను, వేయలేదు పప్పులో. ఇవి కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి చేసుకోవచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని ఒక 2 డేస్ ఆగాక తర్వాత మనం పప్పు కానీ పచ్చడి కానీ ఏదైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక 5 మినిట్స్ అయ్యాక మూత తీసి చూస్తున్నాను.
ఇంకా చూసారు కదా, మామిడికాయ ముక్కలు ఈ పోపులో అన్నీ కలిపి ఉడికేసరికి మామిడికాయ ముక్కలు మెత్తపడ్డాయి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్నాం కదా కందిపప్పు, అది ఇందులో వేసేసుకుని ఒకసారి ఉడకనివ్వాలి. ఇదండి, ముందుగా ఉడికించి పెట్టుకున్నాను కదా కందిపప్పుని, ఇది ఇందులో వేసేసుకుంటే చక్కగా ఉడికిపోతుంది. ఈ పోపుతో ఉడికేసరికి ఫ్లేవర్ అంతా రుచి చాలా బాగుంటుంది, మంచి సువాసన వస్తుంది వెల్లుల్లిపాయ, కరివేపాకు, మామిడికాయ ఇవన్నీ వేగేసరికి. ఇప్పుడు చిటికెడు పసుపు, సరిపడా సాల్ట్ కూడా వేస్తున్నాను. మామిడికాయ పప్పు చాలా ఈజీగా చేసుకోవచ్చు ఎవరైనా, చాలా రుచిగా కూడా ఉంటుంది. ఎవరికైనా కూడా మామిడికాయ పప్పు అంటే చాలా ఇష్టపడతారు. వేడి వేడి అన్నంలో మామిడికాయ పప్పు వేసుకుని నెయ్యి వేసుకుని అప్పడాలు, మిరపకాయలు, వడియాలు ఇలా వేసుకుని తినటం వల్ల చాలా రుచిగా కూడా ఉంటుంది. ఆల్రెడీ అన్నీ ఉడికిపోయినవే కాబట్టి ఒక్కసారి ఒక 5 మినిట్స్ అలా మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసేసేయచ్చండి. ఒక 5 మినిట్స్ మూత పెడతాను. 5 మినిట్స్ అయిపోయింది. ఇంకా చూసారు కదా, చక్కగా ఉడికిపోయింది. చాలా బాగుంటుందండి టేస్ట్. ఇదివరకు మామిడికాయలు సీజనల్గా వచ్చేవండి. ఏప్రిల్ నెలలో ఇంచుమించుగా ఉగాది పండుగ టైంలో వస్తూ ఉండేవి. కానీ ఇప్పుడు ఏమిటో మరి ఇయరంతా కూడా అలా మామిడికాయలు వస్తూనే ఉన్నాయి. అందుకని ఇదివరకైతే మామిడికాయ ముక్కల్ని ఎండపెట్టుకుని అలా ఒరుగులు పెట్టుకుని అలా స్టోర్ చేసుకోవాల్సి వచ్చేది. ఇప్పుడు అలాంటి ప్రాబ్లం ఏం లేదు. ఇయరంతా మామిడికాయలు వస్తూనే ఉన్నాయి. ఇయరంతా కూడా మనం మామిడికాయ పప్పు హ్యాపీగా వండుకుని తినచ్చు. ఇంకో చూసారు కదా, చాలా బాగుంది. కొంచెం వేడి చల్లారితే దగ్గరికి పడిపోతుందండి పప్పు. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే బాగుంటుంది. చూసారు కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఫైనల్గా కొంచెం పచ్చికారం వేస్తున్నాను. ఇలా వేయటం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, అంతేకాకుండా కలర్ఫుల్గా ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేశాక ఫైనల్గా వేసుకుంటే బాగుంటుంది. ఇలా మీరు అవసరం లేదు వద్దు అనుకున్న వాళ్ళు స్కిప్ చేసేసుకోవచ్చు. కానీ మామిడికాయ పులుపు ఉంటుంది కాబట్టి పునాసకాపు ఇంకా పుల్లగా ఉంటుంది. ఇలా పులుపు ఉండేసరికి దానికి తగ్గ కారం పడితేనే రుచి బాగుంటుంది. ఒకసారి టేస్ట్ చెక్ చేసుకుని అవసరం అనుకుంటే సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదండి మామిడికాయ పప్పు పుల్ల పుల్లగా కారం కారంగా ఎంతో రుచిగా ఉండే మామిడికాయ పప్పు చూసారు కదా. అలాగే మరెంతో రుచికరమైన వంటలు చూడాలనుకుంటే తప్పకుండా నా ఛానల్ని Sree Kitchen నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
అదండి, చూసారు కదా మామిడికాయ పప్పు. మరో కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.